Hi friends, birthday party start అవుతుంది. భూమి చాలా కంగారు పడుతూ గగన్కు ఫోన్ చేస్తుంది. అపూర్వకు ఫోన్ చేసి ఏం చెప్పారు అని భూమి అంటే నక్షత్ర బర్త్డే పార్టీకి వస్తున్నానని చెప్పాను అని అంటాడు గగన్. ఇక కట్ చేస్తే ఫంక్షన్లో అపూర్వ, పిన్ని ఇద్దరు అటు ఇటు తిరుగుతూ చాలా కంగారు పడుతూ ఉంటారు. అదే సమయంలో గగన్ ఎంట్రీ ఇస్తాడు. గగన్ డైరెక్ట్గా వచ్చి శరత్ చంద్రకు నమస్కారం చెప్పి చేతిలో చెయ్యి వేసి హగ్ చేసుకుంటాడు. అపూర్వ గగన్ని చూసి గగన్ గాడు దర్జా దర్జాగా దండం పెట్టుకుంటూ ఎలా వస్తున్నాడో చూడు పిన్ని అని అపూర్వ పిన్నితో అంటుంది. అదేంటి పిన్ని, బావ ఏంటి గగన్కి దండం పెడతాడు అని అపూర్వ శరత్ చంద్రను గగన్ని చూసి చాలా షాక్ అవుతూ పిన్నితో అంటుంది. ఇక గగన్ శరత్ చంద్రతో చాలా సంతోషంగా మాట్లాడుకుంటూ హగ్ చేసుకుంటారు. భూమి కూడా వాళ్ళని చూసి చాలా షాక్ అవుతుంది. ఇలా మనకి చూపిస్తారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. Thank you.